హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో కొబ్బరి చట్నీ, గట్టి చట్నీ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తి వివరంగా చెప్తానండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేస్తే కనుక మీకు అర్థమవదు. ఇంకా మా హోటల్లో చేసే ఇడ్లీ కూడా ఎలా చేస్తామనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. ఇడ్లీ వీడియో అంతకుముందు చేశానండి, ఎవరైనా చూడకపోయి ఉంటే కనుక చూడండి. ముందుగా దీంట్లోకి కొబ్బరి చట్నీ కోసమని కొబ్బరికాయలు ఇలాగా పగలగొట్టుకుని నేను ముందే ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఈ పైన ఉండే చెక్క అనేది మనకి తొందరగా ఊడొచ్చేస్తుంది. అందుకని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలా చూడండి, ఈ విధంగా చాలా ఈజీగా వచ్చేస్తుందండి మనకి. ఈ విధంగా పగలగొట్టుకుని ఈ కొబ్బరి అనేది చెక్క నుంచి విడదీసేసి వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటాను. నేను ఇప్పుడు మిక్సీలో రుబ్బుకుంటున్నానండి. మిక్సీలో రుబ్బుకుంటే పెద్దగా కట్ చేసుకున్నా సరే నలిగిపోతుంది. గ్రైండర్లో రుబ్బుకునేటట్లయితే మటుకు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. నేను ఇప్పుడు మిక్సీలో వేసుకుంటున్నాను కాబట్టి కొంచెం పెద్ద ముక్కల కిందగానే కట్ చేసేసుకుంటున్నాను. కొబ్బరి మనకి ఎక్కువ ముదురుగా ఉండకూడదండి, అలాగని మరీ లేతగా ఉన్నా సరే టేస్ట్ బాగోదు. కొంచెం లేతగా ఉన్నదైతేనే బాగుంటుందండి. కొబ్బరి నుంచి పాలు అవి పాలు వస్తాయి కదా, దానివల్ల మనకి చాలా కమ్మగా ఉంటుంది. కొబ్బరి చట్నీ ఇడ్లీ, దోశ దేంట్లోకైనా సరే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఎదిగే పిల్లలకు కూడా ఈ కొబ్బరి అనేది చాలా అవసరం అండి. కొబ్బరి పెడితే పిల్లలు అనేరు తొందరగా ఎదుగుతారు. కొబ్బరి చట్నీ మనము వారానికి రెండు మూడు సార్లు అయినా సరే చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కొబ్బరి అంతా ముక్కలు కట్ చేసుకున్నాను కదా. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లో నేను ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. ఎండుమిర్చితో చేసుకుంటున్నాను. కొబ్బరి చట్నీ ఎప్పుడైనా సరే ఎండుమిర్చితో చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ ఆయిల్ కొంచెం వేడైంది కదా, దీంట్లో నేను ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. నేనైతే చిన్న సైజు ఎండుమిర్చి కాబట్టి ఇవి నేను పది వేసుకున్నానండి. మీరు కారానికి తగ్గట్టుగా వేసుకోవచ్చు. వేసుకుని వీటిని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే ఒక్కసారి కలర్ మారిపోతాయి ఇవి. మంట మీడియంలో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఇలాగా కలుపుతూ కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో వెల్లుల్లిపాయ రేకలండి, ఒక ఐదారు వెల్లుల్లిపాయ రేకలు వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. వేసుకుని ఇదంతా కూడా ఒక నిమిషం పాటు ఫ్రై అయితే సరిపోతుంది. జీలకర్ర వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయినాయి కదా. స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని నేను ఒక మిక్సీ గిన్నెలోకి తీసేసుకుంటాను.
ఇవన్నీ కూడా ఒక మిక్సీ గిన్నెలోకి వేసేసుకున్నానండి. వీటిని ముందుగా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి చూడండి, ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకోవాలండి. పట్టుకున్న తర్వాత దీంట్లోకి నేను కొబ్బరికాయ ముక్కలు వేసేసుకున్నాను. దీంట్లోకి రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, మిక్సీ పట్టుకున్నాక ఈ విధంగా అయింది కదా. తర్వాత దీంట్లోకి నేను ఒక గ్లాసుడు టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో ఒక గ్లాస్ పాలు వేస్తున్నాను. ఇవి పచ్చి పాలండి, కాసినవి కాదు. ఇలాగ పాలు వేసి మిక్సీ పట్టడం వల్ల చట్నీ మనకి చాలా కమ్మగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఇలాగా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్త దూదులాగా రుబ్బేసుకున్నా సరే కొబ్బరి చట్నీ అనేది మనకు అంత టేస్ట్ ఉండదండి. అందుకని ఈ విధంగా తర్వాత దీంట్లోకి తాలింపు రెడీ చేసుకుంటున్నానండి. స్టవ్ మీద ముందుగా నేను ఎండుమిర్చి వేపుకున్నాను కదా, అదే ఆయిల్లో కొన్ని తాలింపు దినుసులు వేసుకున్నాను. కొద్దిగా ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర అండి. ఇవన్నీ కలిపి ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకుని తర్వాత దీంట్లోకి నేను ఎండుమిర్చి కూడా వేసుకుంటానండి. రెండు ఎండుమిర్చి వేసుకుంటే సరిపోతుంది. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ తాలింపు అనేది వేపుకోవాలండి. దీంట్లోకి రెండు ఎండుమిర్చి తుంచుకుని వేసుకుంటున్నాను. వేసేసుకుని తాలింపు అంతా కూడా కొంచెం కలర్ మారే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకుని పచ్చడిలో వేసుకుని కలిపేసుకుంటే సరిపోతుందండి. కొబ్బరి చట్నీ అనేది మనకి రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా అన్నీ కూడా కలుపుతూ ఫ్రై చేసుకుంటేనే అంత అన్నీ కూడా సమానంగా ఫ్రై అవుతాయండి. ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని నేను చట్నీలో వేసేసుకుంటున్నాను. చట్నీ ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. ఆ గిన్నెలో వేసుకుని తాలింపు వేసుకుని కలిపేసుకోవడమేనండి. చట్నీ మనకి చాలా ఈజీగా రెడీ అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని నేను ఇడ్లీతో టేస్ట్ చేస్తున్నాను. ఇడ్లీతోనే కాకుండా ఏ టిఫిన్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుందండి కొబ్బరి చట్నీ. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేశారంటే మీ ఇంట్లో ఎప్పుడు కొబ్బరి ఉన్నా సరే ఈ విధంగా చట్నీ చేసుకుంటారండి మీరు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మా హోటల్లో చేసే ఇడ్లీ మేము ఎలా తయారు చేస్తాం అనేది కూడా చూపిస్తున్నానండి. ముందుగా ఇడ్లీ కోసమని నేను పప్పు నానబెట్టుకున్నాను. ఇది ముప్పావు కిలో పప్పు అండి. దీన్ని నేను నాలుగు గంటల సేపు నానబెట్టుకుని శుభ్రంగా కడిగేసుకుని గ్రైండర్లో వేసుకుంటానండి. అలాగే వాటితో పాటే ఒక కప్పు సగ్గుబియ్యం కూడా నానబెట్టుకున్నానండి. చూడండి, దీన్ని కూడా నేను నాలుగు గంటల సేపు నానబెట్టుకున్నాను. ఇది కూడా మెత్తగా నానిపోయింది. దీన్ని కూడా ఒకసారి శుభ్రంగా కడిగేసుకుని పప్పుతో పాటే గ్రైండర్లో వేసుకుని రుబ్బేసుకుంటానండి.
మినపప్పు అనేది శుభ్రంగా కడిగేసుకుని గ్రైండర్లో వేసేసుకుంటున్నాను. గ్రైండర్లో ఇంతకు ముందే నేను దోశల పిండి రుబ్బానండి. దోశల పిండి ముందుగా తీసేసుకుని తర్వాత దీంట్లోనే ఇడ్లీ పిండి కూడా వేసేసుకుంటున్నాను. ఇడ్లీ కోసం మినపప్పు వేసేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని గ్రైండర్ ఆన్ చేసుకుంటే సరిపోతుందండి. దీన్ని మనము మెత్తగా రుబ్బుకోవాలి. మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని రుబ్బుకుంటూ ఉంటే పప్పు అనేది బాగా ఒదుగుతుందండి, ఎక్కువ వస్తుంది పప్పు. మనం గుండెపప్పు ఎప్పుడు కూడా మంచి క్వాలిటీ తీసుకుంటేనే మనకి ఇడ్లీలు అనేవి చాలా మెత్తగా వస్తాయి, పప్పు కూడా ఎక్కువ అవుతుందండి. సగ్గుబియ్యం కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ వేసుకుని గ్రైండర్ ఆన్ చేసుకుంటున్నానండి. గ్రైండర్లో రుబ్బుకునేటట్లయితే పప్పు అనేది ఎక్కువ అవుతుందండి, రవ్వ కొంచెం ఎక్కువనే పడుతుంది. మిక్సీలో రుబ్బుకుంటే రవ్వ కొంచెం తక్కువ వేసుకోవాలండి. దీంట్లోకి నేను మూడు కిలోల ఇడ్లీ రవ్వ తీసుకున్నానండి. ముప్పావు కప్పు మినపప్పుకి మూడు కిలోల ఇడ్లీ రవ్వ తీసుకుని నానబెట్టుకుంటున్నాను దీన్ని. ఆ గ్రైండర్లో పప్పు నలిగేలోపు దీన్ని నానబెట్టుకుని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకుంటానండి. అది నలిగేలోపు ఇదైతే రెడీ చేసుకుంటాను. ఇడ్లీ రవ్వ కూడా మనము సన్న రవ్వ తీసుకోవాలండి, అలాగైతేనే ఇడ్లీలు కూడా మనకి మెత్తగా వస్తాయి. చూడండి, పప్పు కూడా నలుగుతూ ఉంది కదా. చూడండి, ఈ విధంగా మెత్తగా అయిపోవాలి, మెత్త దూదులాగా అయిపోవాలండి. అలాగైతేనే ఇడ్లీలు మనకి బాగా వస్తాయండి. నలిగింది కదా, దీన్ని నేను ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇలా గ్రైండర్ తిరుగుతూ ఉండగానే తీసేసుకుంటే మనకి సింపుల్గా వచ్చేస్తుందండి. తర్వాత ఇడ్లీ రవ్వ కూడా శుభ్రంగా కడిగేసుకున్నానండి. దీన్ని కూడా ఇలాగ పిండేసుకుని దాంట్లోకి వేసేసుకుంటున్నాను. చూడు, ఈ విధంగా గట్టిగా వాటర్ లేకుండా పిండేసుకుని నేను పప్పులో వేసేసుకుంటున్నానండి. ఇదంతా కూడా నైట్లోనే కడిగేసి పెట్టుకుంటాను. ఇది విధంగా కలిపేసి ఉంచుకుంటానండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఇడ్లీ వేసుకుంటాము. మీరు ఇడ్లీలో సోడా వేస్తారని అడుగుతున్నారండి. మేము ఇడ్లీలో సోడా అయితే వేయమండి. ఇడ్లీలో కానీ దోశల్లో కానీ సోడా వేయము. ఖాళీ మైసూరు బొండాల్లోనే వేస్తామండి. మైసూరు బొండాలు ఇంకా చిన్న పునుకులు ఉంటాయి కదా, వాటిలోనే వేస్తాం సోడా. అది మైదా పిండి కాబట్టి అవి కొంచెం బాగా పొంగుతూ మెత్తగా రావాలి కాబట్టి వాటిలో అయితే సోడా వేస్తామండి. ఇడ్లీలోను దోశల్లోనూ అవసరం లేదండి సోడా. ఇడ్లీ రవ్వ అంతా కూడా పిండేసుకుని దీంట్లో వేసిన తర్వాత సాల్ట్ కూడా వేసేసుకుని ఈ విధంగా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని మూత పెట్టేసుకుని నైట్ అంతా కూడా అలాగే ఉంచేసుకుంటాను. పొద్దుటికి పిండి అనేది కొంచెం పొంగుతుందండి. ఈ పిండి మొత్తం మూడు వాయిలు అవుతుంది ఇడ్లీకి.
ఈ విధంగా బాగా కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఇడ్లీ వేసుకోవడానికి రెడీగా ఉంటుందండి. సాల్ట్ కూడా వేసేసాను కాబట్టి ఇక నెక్స్ట్ డే మార్నింగ్ దీంట్లో ఏమి వేయవలసిన అవసరం లేదండి. ఇది తర్వాత రోజు మార్నింగ్ అండి. ఇది ఆల్రెడీ ఒక వాయి ఇడ్లీ అయితే వేసేసారు. ఇది రెండో వాయి అండి. ఇది ముందుగా స్టవ్ ఇడ్లీ బాక్స్ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసుకుని స్టవ్ అయితే వెలిగించేసుకున్నాను. వాటర్ మరుగుతూ ఉందండి. అది మరుగుతూ ఉండగానే ఇడ్లీ వాయి మొత్తం వేసేసుకుంటాను. అలా వాటర్ ముందే ఆన్ చేసుకుని స్టవ్ వెలిగించుకోవడం వల్ల ఇడ్లీలు అనేవి బాగా వస్తాయి. ఆ వాటర్ అనేది ముందే మరిగిపోయి ఉంటుంది కాబట్టి ఇడ్లీలు కూడా చాలా తొందరగా వచ్చేస్తాయండి. ఇది మనకి పదిహేను నిమిషాల్లో ఉడికిపోతుంది. అన్నీ ఒకటే సైజులో వచ్చేటట్టుగా వేసుకోవాలి ఇడ్లీ. ఇడ్లీ వేసుకునేటప్పుడు దీన్ని ఉడికించేటప్పుడు కూడా మనము మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. లేకపోతే ఒక్కొక్కటి ఉడకలేనట్టు మెత్తగా ఉండిపోతుంది. మేము వాడే ఇడ్లీ క్లాత్ కూడా ఎక్కడ వాడతారు, ఇది ఎక్కడ దొరుకుతుంది అని అడిగారండి. చిన్న చిన్న బట్టల షాపులు ఉంటాయి కదా, క్లాత్లు అమ్ముతారు, అలాంటి చోట దొరుకుతుందండి ఇది. ఇప్పుడు నేను వేసేది సెకండ్ వాయి అండి. మూడు వాయిలు అవుతాయి. లాస్ట్ వాయి అయితే టైం చూసుకుని వేసుకుంటాము. ఎందుకంటే టైం అయిపోయాక వేసామంటే ఇడ్లీలు ఎక్కువ వెళ్ళవు కాబట్టి లాస్ట్ వాయ ఫుల్గా వేయాలో లేదా సగం వేయాలో అనేది టైం చూసుకుని, టైం ఉంటే కనుక ఫుల్ వాయి వేస్తామండి, లేదంటే సగమే వేసుకుంటాము. స్టవ్ ముందే ఆన్ చేసుకున్నాను కాబట్టి చాలా తొందరగా ఉడికిపోతుందండి ఇడ్లీ. మొత్తం అన్నీ కూడా వేసేసుకుని ఇలాగ పైన మూత పెట్టేసుకుని మంట చూడండి హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి దీన్ని. అలాగైతేనే ఇడ్లీ మొత్తం కూడా సమానంగా ఉడుకుతాయండి. ఇది పదిహేను నిమిషాలకు ఉడికిపోతుంది. పదిహేను నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసుకుని చెక్ చేసుకుంటే సరిపోతుందండి. మనం ఇలాగ చేతితోటి అంటే ఉడికిపోతే కనుక గట్టుకుంటుందండి. ఏమన్నా కొంచెం మెత్తగా ఉందంటే ఆ వేలు అనేది కిందకి వెళ్ళిపోతుంది, పిండి కొంచెం మెత్తగా ఉంటుంది. ఉడికిపోయిన తర్వాత మనము తీసిన వెంటనే వేరే బాక్స్లోకి వేసుకోకూడదండి. తీసి ఒక నిమిషం పాటు ఇలాగా బయట ఉంచుకుని ఆవిరి అనేది కొద్దిగా చల్లారిన తర్వాత ఇవన్నీ ఒక బాక్స్లోకి వేసుకుంటాము. చూడండి ఇడ్లీలు కూడా చాలా బాగా వచ్చినాయి కదా. ఇవన్నీ కూడా కొద్దిగా ఆవిరి చల్లారిన తర్వాత ఇవన్నీ కూడా ఒక హాట్ బాక్స్ ఉందండి ఒకటి, దాంట్లో వేసేసుకుని మూత పెట్టేసుకుంటాము.
ఇడ్లీ చూడండి, దీంట్లో కొంచెం సగ్గుబియ్యం వేసాను కదా, దానివల్ల ఇడ్లీ అనేది చాలా తెల్లగా వస్తాయి, చాలా మెత్తగా కూడా ఉంటాయండి. తినే కొలది తినాలనిపిస్తుంది. చూడండి, ఒక వేలుతో తుంచితేనే ఇలా విరిగిపోతున్నాయి కదా ఇడ్లీలు, అంత మెత్తగా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇడ్లీలు ఇలా చేసి దీంట్లోకి కొబ్బరి చట్నీ కనుక చేసి పెడితే మీ పిల్లలు కానీ మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడైనా సరే మన ఇంట్లో కొబ్బరి మిగిలిపోతే వేస్ట్ చేయకోకుండా ఇలాగా చేసుకోవచ్చండి చట్నీలాగా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి నా ఛానల్ని subscribe చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.